హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజు నేనైతే గోధుమ రవ్వ కిచిడి చేస్తున్నాను. ఇది టేస్ట్ అయితే చాలా బాగుంది. పిల్లలు పెద్దలు అందరూ ఇష్టంగా తింటారు. లంచ్ బాక్సులే కూడా ఇది చాలా బాగుంటుంది. తొందరగా ఈజీగా అయిపోతుంది ఇది. దీన్ని నేను ఎలా ప్రిపేర్ చేశానో చూసేద్దామా? ముందుగా స్టవ్ మీద బాణలు పెట్టి టూ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత ఇప్పుడు ఇందులో అరకప్పు రవ్వ వేశాను. ఇది సన్న మంట మీద ఒక టెన్ మినిట్స్ అయితే దోరగా వేయించుకున్నాను. ఇలా ఆయిల్ వేసి వేయించడం వల్ల రవ్వ అతుక్కోదు, ముద్ద ముద్దగా కాకుండా బాగుంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. అంతే, రవ్వ వేగిపోయింది, తీసి పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు బాణలో కొద్దిగా ఆయిల్ వేసి ఆయిల్ వేడైనాక ఆవాలు, ఉద్దిపప్పు, మంచెనగపప్పు, ఎండుమిర్చి వేసేసాను. మీకు జీడిపప్పు ఫ్లేవర్ ఇష్టం ఉంటే అది కూడా ఇందులో వేసుకోవచ్చు. పప్పులు ఇలా కొద్దిగా వేగిపోయిన తర్వాత ఉల్లిపాయ ముక్కలైతే ఇందులో వేసి కలిపేస్తున్నాను. ఉల్లిపాయ ముక్కలు తొందరగా వేగడానికి ఉప్పు కూడా కొద్దిగా వేసి కలిపేశాను. ఇప్పుడు ఒక మూడు పచ్చిమిర్చి అయితే ఇలా కట్ చేసుకొని వేసేసాను. ఇవన్నీ కొద్దిగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ స్పూన్ ఇంగువ అయితే వేసాను. హాఫ్ స్పూన్ పసుపు, వన్ స్పూన్ కారం వేసి ఒక మీడియం సైజు టమాటా అయితే ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను, అది కూడా ఇందులో వేసి కలిపేస్తున్నాను. బాగా కలిపేసిన తర్వాత మూత పెట్టి సన్న మంట మీద టమాటాలు మగ్గేంత వరకు ఉడికించుకోవాలి. టమాటాలు అయితే బాగా మగ్గిపోయాయి. ఇప్పుడు ఇందులో బంగాళాదుంప ముక్కలు వేస్తున్నాను. ఒక చిన్న కప్పు క్యారెట్ ముక్కలు, ఒక చిన్న కప్పులో క్యాప్సికమ్ ముక్కలు కూడా ఇందులో వేసి కలిపేస్తున్నాను. ఇప్పుడు ఇందులో కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర వేసి కలిపేస్తున్నాను. మూత పెట్టి మళ్ళీ సన్న మంట మీద మగ్గిచ్చేస్తున్నాను. ఇలా చేయడం వల్ల ఉప్పు కారం అంతా ముక్కలకి బాగా పడుతుంది. దీనికోసం రవ్వ అయితే హాఫ్ కప్పు వేయించి పక్కన పెట్టుకోండా కదా, నీళ్ళైతే రెండు కప్పులు వేస్తున్నాను. ఈ వెజిటేబుల్స్ ఉడకడానికి రవ్వకి ఈ నీళ్ళు సరిపోతాయి. ఉప్పు కారం అంతా ఇప్పుడే చూసేసుకోవాలి. ఉప్పు తగ్గినట్టు అనిపించింది, ఉప్పు కొద్దిగా వేసాను. మూత పెట్టి మళ్ళీ ముక్కలు ఉడికేంత వరకు అయితే ఉడికించేసాను. వెజిటేబుల్స్ అన్నీ తొంభై శాతం అయితే ఉడికిపోయేసాయి. ఇప్పుడు ఇందులో కొత్తిమీర, కరివేపాకు వేసేసి ముందుగా వేయించి పక్కన పెట్టుకున్నాం కదా రవ్వ, అది కూడా వేసి కలిపేస్తున్నాను. ముందుగా ఆయిల్ వేసి వేయించాం కదా, అతుక్కోకుండా బాగా కలిసిపోతుందండి రవ్వ. ఇందులో హాఫ్ కప్పు రవ్వతో చేసిన ఈ కిచిడి అయితే ముగ్గురికి సరిపోతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇందులోకి మళ్ళీ పచ్చడి ఏం అవసరం లేదు. ఇందులోనే ఉప్పు కారం అంతా పట్టుంటుంది కాబట్టి వేరే పచ్చడి అవసరపడదు. ఇప్పుడు మూత పెట్టి సన్న మంట మీద అయితే ఒక ఐదు నుంచి ఏడు నిమిషాల వరకు అలాగే వదిలేశాను.
మీకు దీనికి తోడు ఏదన్నా కావాలనుకుంటే ఈ కిచిడీలేకి ఆవకాయ పచ్చడి ఉంటే ఆవకాయ పచ్చడి కానీ, టమాటా పచ్చడి ఉంటే ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు, సూపర్గా ఉంటుంది. ఈ కిచిడి దేవుడికి నైవేద్యంగా కూడా పెట్టచ్చు. వెజిటబుల్తో తయారు చేసిన ఈ కిచిడి హెల్త్కి చాలా మంచిది. మీరు కూడా ఒకసారి ఇలా తయారు చేసుకొని మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో తెలియజేయండి. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఓకే అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.